నేను మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారికి ఒక విషయాన్ని విన్నవించుకుంటున్నాను. ఈ తీవ్రవాద చర్య వెనుకల ఎవరైతే ఉన్నారో వాళ్ళను తీవ్రంగా శిక్షించాలి. ఆ పాకిస్తాన్ అనే దున్నపోతు కొమ్ములు వంచాలి. అదేవిధంగా నా దేశ పౌరులతో నేను ఇస్తున్న సందేశం ఏమిటంటే, ముఖ్యంగా ఈ దేశ ముస్లింలతో నేను ఇస్తున్న సందేశం ఏమిటంటే, మేరే భాయియో आप सब रोड पे आना है, आप आके इस्लाम ये नहीं, इस्लाम अमन है, बल्कि आप दावत देना है, इधर आप करके दिखाना है. हमारा नबी का तरीका क्या है? अमन फैलाना. हम दहशतगर्द नहीं है. ముస్లిం సోదరులారా, నేను మీకు ఇస్తున్న సందేశం ఏమిటంటే, ఈరోజు రోడ్ల మీద రావాల్సిన బాధ్యత హిందువులకు కాదు, వారికంటే ఎక్కువగా ముస్లింలకే ఉంది. మీరందరూ ప్రతి ఊర్లో, ప్రతి నగరంలో రోడ్డు మీదకి రావాలి, ఈ తీవ్రవాద చర్యను ఖండించాలి. అదేవిధంగా ఈ సందర్భంగా నేను ఎవరైతే ఆ దుర్ ఈ దుశ్చర్యలో ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.